Hello followers, welcome back to our Suman Guru education YouTube channel. స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. నేను మీ తెలుగు సుమన్ మాస్టర్ని. ఇకపోతే మనం వివరాల్లోకి వెళ్ళినట్టయితే, మనం ఇంతకుముందు రెండు వీడియోలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి మరియు తెలంగాణ రాష్ట్రం నుంచి రెండు ఉభయ రాష్ట్రాల నుంచి పదో తరగతి తెలుగు సిలబస్ని మనం తీసుకుని వాటి గురించి మాట్లాడుకుంటున్నాం. అందులో భాగంగా ఇంతకుముందు రెండు వీడియోలలో ఆయా రాష్ట్రాల సిలబస్లో ఉన్నటువంటి పదో తరగతి తెలుగు వాచకంలోని పన్నెండు పాఠ్యాంశాలు, వాటికి సంబంధించినటువంటి కవులు, రచయితలు, రచయిత్రులు, కవయిత్రులు, వీరికి సంబంధించినటువంటి జాబితా మరియు ఆయా పాఠ్యాంశాలు, వాటి యొక్క సాహిత్య ప్రక్రియలు, వాటి గురించి మనం అధ్యయనం చేయడం జరిగింది. మరి ఈ వీడియోలో కూడా రెండు ఉభయ రాష్ట్రాలలో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పదో తరగతి తెలుగు వాచకం తీసుకుని పదో తరగతి తెలుగు వాచకంలోని ఆయా పాఠ్యాంశాలు, వాటి యొక్క ఇతివృత్తాలు, వీటి గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. డియర్ ఫ్రెండ్స్, మరి ఈ పన్నెండు పాఠ్యాంశాలు ఉన్నాయి కదా, వీటికి సంబంధించినటువంటి ఇతివృత్తాలు కనుక మనం పరిశీలన చేసినట్లయితే ఇతివృత్తాలని అంటే ఇతివృత్తాల మీద మ్యాచ్ the following రూపంలో బిట్ అనేది రావచ్చు. జతపరచండి. ఇలా కొన్ని నాలుగు పాఠ్యాంశాలు ఇచ్చి ఆ పక్కన ఇతివృత్తాలు ఇచ్చి ఏ పాఠ్యాంశం ఏ ఇతివృత్తానికి చెందుతుంది జతపరచండి అని చెప్పి అడగవచ్చు, లేదా బిట్టిలో కూడా రావచ్చు. నాయకత్వ లక్షణాలని అంటే నాయకత్వ లక్షణాలే నాయకత్వ లక్షణాలని పరిచయం చేయడమే ఇతివృత్తంగా వచ్చినటువంటి పాఠ్యభాగం క్రింది వాటిలో ఏది గుర్తించండి అని బిట్ అనేది రావచ్చు. లేదా ఇకపోతే ఇలాగ ఇచ్చారు కదా, ఇక్కడ నుంచి బిట్స్ ఇలా కూడా రావచ్చు. నైతిక విలువలు అంటే శతక మాధుర్యం మీకు తెలిసిపోతుంది. కుటుంబ విలువల్ని తెలుపుతూ కుటుంబ విలువల్ని తెలుపుతూ వచ్చినటువంటి పాఠ్యభాగం క్రింది వాటిలో ఏది? కుటుంబ విలువల్ని తెలుపుతూ కుటుంబ విలువలు ఇతివృత్తంగా వచ్చినటువంటి పాఠ్యభాగం క్రింది వాటిలో ఏది? జవాబు బతుకుగంప. ఇది మీరు ఈజీగా గుర్తుపెట్టుకోగలరండి. ప్రత్యక్ష దైవాలు అనగానే తల్లిదండ్రులు అన్న విషయం మనందరికీ తెలుసు. ప్రత్యక్ష దైవాలు అనగానే తల్లిదండ్రులు అనే విషయం మనకు తెలుసు. కాబట్టి తల్లిదండ్రుల సేవ ఇతివృత్తంగా కలిగిన పాఠం క్రింద వాటిలో ఏది అనగానే టక్కుమని ఇక్కడ ఎటువంటి సందేహం లేకుండా మన జవాబు గుర్తించేస్తాం.
కుటుంబ విలువలు. కుటుంబం అంటే బతుకు గంప. బతుకు ఎక్కడ ఉంటుంది? కుటుంబంలో. కుటుంబం, కుటుంబం యొక్క విలువలు. బతుకు గంప మోసేవారెవరు? తల్లిదండ్రులు. సాధారణంగా ఆ ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో ఇంటి యజమాని, అదే సమిష్టి కుటుంబం, ఉమ్మడి కుటుంబం అయితే ఆ ఇంటి పెద్ద బతుకు గంపని మోస్తాడు. ఆ కుటుంబ పెద్ద ఎవరైతే కుటుంబ పెద్ద ఉంటారో ఆ కుటుంబ పెద్ద బతుకు గంపని మోస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ కూడా స్పెషల్గా మీకు పెద్దగా కష్టపడాల్సిన అవసరం అనేది ఉండదు. బతుకు గంప మోసేది ఎవరు? కుటుంబ పెద్ద. సో కుటుంబ విలువలు తెలపడమే ఈ పాఠ్య భాగం యొక్క ఇతివృత్తం. ఇది కూడా మీరు ఈజీగా గుర్తుపెట్టుకోగలరు. ఇకపోతే శతక మాధుర్యం, నైతిక విలువలు. శతక మాధుర్యం అంటేనే నైతిక విలువలు, అవునా? ఇకపోతే జీవన నైపుణ్యం, ఎస్, ఉపన్యాస కళ. ఉపన్యాస కళ ఇది జీవన నైపుణ్యం. ఇది ఒక నైపుణ్యం అండి. ఉపన్యాసం అనర్గళంగా అంటే ఒక ఏదైనా ఒక స్టేజ్ మీద, ఒక డయాస్ మీద, అంటే పది మంది ముందు, అక్కడ ఎదురుగా పది మంది ఉండొచ్చు, లేదా వంద మంది ఉండొచ్చు, లేదా వేల మంది ఉండొచ్చు, లేదా లక్షల మంది ఉండొచ్చు, కోట్ల మంది ఉండొచ్చు. అటువంటి బహిరంగ సభల్లోన మనము ప్రసంగించాలంటే ఉపన్యాస కళ అనేది తప్పనిసరి. ఇది ఒక ఆర్ట్, ఉపన్యాస కళ. ఇది ఒక నైపుణ్యం. ఇది ఎటువంటి నైపుణ్యం? జీవన నైపుణ్యం. ఇది జీవన నైపుణ్యం. ఉపన్యాస కళ అనేది జీవన నైపుణ్యం. కాబట్టి జీవన నైపుణ్యంని తెలుపుతూ వచ్చినటువంటి పాఠ్యభాగం క్రింద వాటిలో ఏది అని బిట్టు వస్తే ఉపన్యాస కళ. ఇకపోతే దేశభక్తి, ఇది పెద్దగా ఇక్కడ కష్టపడాల్సిన పని లేదు. జలియన్ వాలా బాగ్ ఇతివృత్తం అనగానే ప్రతి ఒక్కరు కూడా దేశభక్తి అనేది మనకు గుర్తొస్తుంది. జనరల్ ఓడయ్యర్ ఆదేశాలతో కాల్పులు జరపగా ఎంతోమంది హిందువులు, అంటే ఎంతోమంది భారతదేశంలో ఉన్నటువంటి పౌరులు ఒక చోట శాంతియుత సమావేశమై ఉండగా ఇక్కడ ఈ మరణిస్తారు. జలియన్ వాలా బాగ్ వృత్తాంతము మనందరికీ తెలుసు. దీని గురించి పెద్దగా మనము టైం అనేది ఇక్కడ లాగిన్ చేయకూడదు. ఇకపోతే ప్రకృతి సందేశం, ప్రకృతి వర్ణన, ప్రకృతి వర్ణన, ప్రకృతి సందేశం, ప్రకృతి ప్రకృతి నో ప్రాబ్లం. ఇక్కడ కూడా పెద్దగా కష్టపడాల్సిన పని అనేది ఉండదు. చేజారిన బాల్యం, ఇది ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. వ్యక్తిత్వ వికాసం, చేజారినటువంటి బాల్యం అంటే షీలా వీర్రాజు గారు చేజారిన బాల్యం గురించి మాట్లాడుతున్నారు. అంటే ఏదో బాల్యంలో ఏదో ఆయన కోల్పోయారు.
సో బాల్యం గురించి ఈయన ఇక్కడ చెబుతున్నారు. అదే వ్యక్తిత్వ వికాసం, పర్సనాలిటీ డెవలప్మెంట్. వ్యక్తిత్వ వికాసం, విద్యార్థుల్లో వ్యక్తిత్వ వికాసంని నింపడమే ఇతివృత్తంగా వచ్చిన పాఠ్యభాగం క్రింది వాటిలో ఏది? చేజారిన బాల్యం. ఇది గుర్తుపెట్టుకోండి. నేను ఏవైతే స్టార్ మార్క్ పెడుతున్నానో అవి గుర్తుపెట్టుకోండి. ఇవి పెద్ద అంటే ప్రధానంగా ఇవి గుర్తుపెట్టుకోవాలి. మిగిలినవన్నీ కూడా ఆటోమేటిక్గా మీరు గుర్తించగలరు. మిగిలినవన్నీ కూడా ఆటోమేటిక్గా మీరు గుర్తించగలరు. సో ఇది గుర్తుపెట్టుకోండి, వ్యక్తిత్వ వికాసం. ఇక్కడ మీరు ఇది గుర్తుపెట్టుకోకపోతే తప్పు పెడతారు. జీవని, ఇది కూడా ప్రత్యేక అవసరాలు గల పిల్లలు వారికి చేయూత, ఇతివృత్తంతో వచ్చిన పాఠ్యభాగం జీవని, ఇది ఒకటి. సో నేను స్టార్ మార్క్ పెట్టినవన్నీ కూడా ఇవి చూసుకోండి. అవసరమైతే పదే పదే ఇవి చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. వ్యక్తిత్వ వికాసం, ప్రత్యేక అవసరాల పిల్లలు చేయూత, ఇక్కడ మీరు అది ఎగ్జామినేషన్ హాల్లో బిట్టు తప్పు పెట్టడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. రాజధర్మం, ఇక్కడ మీరు తప్పు చేయరు. రాజధర్మం అంటే ఏంటి? నాయకత్వ లక్షణాలు, లీడర్షిప్ క్వాలిటీస్. ఓకే, ఇది పెద్దగా మీరు తప్పు చేయరు. కన్యాశుల్కం, కన్యాశుల్కం ఆధునిక విద్య ఆవశ్యకత, ఆధునిక విద్య దాని యొక్క ఆవశ్యకత తెలుపుతూ వచ్చినటువంటి పాఠ్య అదే పాఠ్యభాగం కన్యాశుల్కం. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ కన్యాశుల్కం నాటకం ఏ ఇతివృత్తంతో వచ్చింది? ఏ ఇతివృత్తంతో పదవ తరగతిలో దీన్ని ఇక్కడ ఈ పాఠ్యభాగంని చేర్చారంటే ఆధునిక విద్య ఆవశ్యకత అన్న ఇతివృత్తంని విద్యార్థులకి తెలపడమే ఈ పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం. యుద్ధ విజేత, ఎస్, యుద్ధము, యుద్ధాలు వద్దు శాంతి ముద్దు, ఇది మీకు ఈజీ గుర్తుంటుంది. యుద్ధాలు వద్దు శాంతి ముద్దు అనే నినాదం గుర్తుపెట్టుకోండి. యుద్ధం వద్దు శాంతి ముద్దు. సో యుద్ధ విజేత, యుద్ధం ఎందుకు, యుద్ధాల వల్ల కలిగేటటువంటి లాభం ఏంటి? ఇప్పుడు ఇన్ కేసు మనము భారతదేశము అందుకే కదా పాకిస్తాన్ దేశం మీదకి యుద్ధానికి వెళ్ళట్లేదంటే కారణం ఏంటంటే, ఒకసారి మనం యుద్ధంకి వెళ్ళినామంటే మనం విజేతలు అవ్వచ్చు, భారతదేశంకి జయం అనేది రావచ్చు, కానీ ఎంతో కొంత మనకు కూడా డ్యామేజ్ అవుతుంది కదా. మన ఆర్థిక వ్యవస్థ, మన యొక్క సంపద, మన యొక్క ప్రాణ నష్టము ఇవన్నీ కూడా జరుగుతాయి కదా. కాబట్టి అందు గురించి ఇవన్నీ దేనికి అంటే మనము డెవలప్మెంట్లో ముందుకు వెళ్తున్నాం. ఇప్పుడు వెనకాల ఒక కుటుంబం ఉండదు, బరువు బాధ్యతలు ఏమీ ఉండవు, అటువంటి వాళ్ళు దేనికి తెగించేస్తారు వాళ్ళు. కానీ మన వెనక బరువు బాధ్యతలు ఉంటాయి, కుటుంబం ఉంటుంది, అమ్మా నాన్నలు ఉంటారు, పిల్లలు ఉంటారు, సంసారం ఉంటుంది. అటువంటి వారు ఏమీ లేనటువంటి వ్యక్తులుగా తెగించలేరు కదా. ఏమీ లేనివాడు దేనికైనా తెగించేస్తాడు, వాడు బతుకే లేదు, వాడు దేనికైనా తెగిస్తాడు. బతుకున్నవాడు అంత తొందరగా తెగించలేడు.
అలాగా యుద్ధం యుద్ధం వద్దు, యుద్ధం వద్దు, శాంతి ముద్దు. కాబట్టి యుద్ధ విజేత అన్న పాఠ్యభాగంలో ఉన్న ఇతివృత్తం శాంతి యొక్క ఆవశ్యకత. సూక్తి సుధ ఉత్తమ మానవ గుణాలు. అంటే సూక్తులు అంటే ఉత్తమ మానవ గుణాలు. ఇది కూడా మీకు ఈజీగా గుర్తుంటుంది, నో ప్రాబ్లం. సో ఇక్కడ కన్యాశుల్కం ఒకటి మీరు గుర్తుపెట్టుకుంటారు, జీవని ఒకటి, చేజారిన బాల్యం. ఈ మూడు పాఠ్య భాగాల యొక్క ఇతివృత్తాలు గుర్తుపెట్టుకోండి చాలు. ఇకపోతే దానశీలము, ఇది ఈజీ గుర్తుంటుంది మీకు. ఇది తెలంగాణ సిలబస్ అండి. ఇది ఇది ఏపీ ఆంధ్రప్రదేశ్ అయిపోయింది, తెలంగాణ. ఇక్కడ దానశీలము, దానం యొక్క గుణం, దానగుణం. విద్యార్థుల్లో దానగుణంని పెంపొందించడమే ఇతివృత్తంగా వచ్చినటువంటి పాఠ్యభాగం దానశీలం. భాషాభిమానం, విద్యార్థుల్లో మనుషుల్లో వారి యొక్క భాష పట్ల అభిమానం పెంపొందింపు చేసుకోవటమే ఇతివృత్తంగా వచ్చిన పాఠ్యభాగం ఎవరి భాష వాళ్ళకు వినసొంపు. అంతే కదా. ఎవరి భాష వాళ్ళకి వినసొంపు అంటే ఎవరి భాష వాళ్ళకి ఇష్టం అంతే. ఎవరి భాష కాకి కాకి పిల్ల కాకికి ముద్దు, పంది పిల్ల పందికి ముద్దు, కుక్క పిల్ల కుక్కకు ముద్దు. సో కాబట్టి ఎవరి భాష వాళ్ళకి ఎక్కువ. కాబట్టి భాషాభిమానం అనేది పెంపొందింప చేయడమే ఇక్కడ ఎవరి భాష వాళ్ళకు వినసొంపు అన్న పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం, ఈ పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం. ఓకే. ఇకపోతే ఎస్ తెలంగాణ వీరుల ప్రాశస్త్యం. వీర తెలంగాణ అన్న పాఠ్యభాగంలో తెలంగాణ వీరుల గురించి, వారి యొక్క ప్రాశస్త్యం గురించి, వారి యొక్క ధన మాన ప్రాణాలను త్యాగం చేసిన విధానం గురించి దాశరథి కృష్ణమాచార్యుల వారు యాకరువు పెట్టడం జరిగింది, వర్ణించడం జరిగింది. తెలంగాణ వీరుల ప్రాశస్త్యంని తెలుపుతూ వచ్చినటువంటి పాఠ్యభాగం వీర తెలంగాణ. తెలంగాణ వీరుల ప్రాశస్త్యంని విద్యార్థులకి తెలపడమే ఇతివృత్తంగా వచ్చిన పాఠ్యభాగం వీర తెలంగాణ. కొత్త బాట సామాజిక చైతన్యం, సామాజిక చైతన్యం ఇది గుర్తుపెట్టుకోండి. ఇదే ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ స్టార్ మార్క్ ఉన్నవి గుర్తుపెట్టుకోండి. సామాజిక చైతన్యము ఇతివృత్తంతో వచ్చినటువంటి పాఠ్యభాగం క్రింది వాటిలో కొత్త బాట. ఇకపోతే నగర గీతం, ఇది చూడండి, ఈ రెండింటి మధ్య మీరు కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సామాజిక చైతన్యము, ఇది సామాజిక స్పృహ. స్పృహ అన్న చైతన్యం అని ఇంచుమించు అంతే. స్పృహ అన్న చైతన్యం అన్న పర్యాయ పదాలుగా మనం తీసుకోవచ్చు వాటిని. సో కొత్త బాట, నగర గీతం, ఈ రెండు కూడా సామాజిక చైతన్యం లేదా సామాజిక స్పృహతో వచ్చినటువంటి పాఠ్యభాగాలు. భాగ్యోదయం స్ఫూర్తి సంఘసేవ. భాగ్యోదయం స్ఫూర్తి మరియు సంఘసేవ. శతకమధురిమ నైతిక విలువలు, ఆధ్యాత్మిక విలువలు. ఓకే. లక్ష్యసిద్ధి తెలంగాణ ఆవిర్భావం.
తెలంగాణ ఆవిర్భావము ఇతివృత్తంగా వచ్చిన పాఠ్యభాగం లక్ష్యసిద్ధి. జీవన భాష్యం మానవీయ విలువలు, ఇద్దరు గుర్తుపెట్టుకోండి, మర్చిపోయే ఛాన్స్ అనేది ఉంటుంది. గోల్కొండ పట్టణము, ఇది గుర్ ఇది మీరు మర్చిపోలేరు, ఇది ఈజీ గుర్తుంటుంది. తెలంగాణ సంస్కృతి వైభవం గోల్కొండ పట్టణం. ఇకపోతే భిక్ష మానవ స్వభావం, భూమిక పట్టణాభిలాష. అది ఇవి ఆయా పాఠ్యాంశాలు మరియు వాటి యొక్క ఇతివృత్తాలు చూసుకోండి ఒకసారి. అది సో ఈ వీడియోలో మనము ఆంధ్రప్రదేశ్ మరి తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి పదో తరగతి తెలుగు పాఠ్యభాగాలు, వాటి యొక్క ఇతివృత్తాలు, వీటికి సంబంధించినటువంటి సమాచారాన్ని మనం అధ్యయనం చేయడం అనేది జరిగింది. అవునా? సో దాని తర్వాత మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.